హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో గోధుమ పిండి ఇంకా బెల్లంతో గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. గవ్వల పీట లేకపోయినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మనం ఎంత చేసినా కూడా పిల్లలు బిస్కెట్లు, చాక్లెట్లు ఇలాంటివి అడుగుతూ ఉంటారు కదండి. సో అలాంటివి పెట్టకుండా అవాయిడ్ చేయడం కోసం ఇలాంటివి చేసి పెట్టుకున్నామంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు కొద్దిగా బౌల్లో వేసిచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ఈ గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పిండి కలుపుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గోధుమ పిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అనమాట. మల్టీగ్రెయిన్ గోధుమ పిండిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ అయితే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. గోధుమ పిండిలో ఒక చిటికెడంత సాల్టు, అలాగే ఒక చిటికెడంత వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా బటర్ని వేడి చేసుకొని వేడి వేడిగా వేసుకోవాలండి. ఒకవేళ బటర్ లేని వాళ్ళైతే నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసుకొని వేసుకోవచ్చు అనమాట. బటర్ వేసుకున్న తర్వాత మొత్తం పిండిలో కలిసిపోయేలాగా చేతి వేళ్ళతో బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత బటర్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవటానికి మనం కలుపుకున్న పిండిని చేత్తో తీసుకొని ఇలా ముద్దలాగా చేసామంటే మన చేతిలో అది ఉండలాగా రావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందంటే బటర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్లు అనమాట. సో ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళనైతే ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఒక్కసారి నీళ్ళు ఎక్కువైపోయినాయి అంటే మళ్ళీ కలుపుకోవడం అయితే చాలా కష్టమండి. సో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ జాగ్రత్తగా చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మరీ సాఫ్ట్గా కాకుండా ఇలాగా సెమీ సాఫ్ట్గా కలిపేసుకోండి. కలుపుకున్న పిండి పైన గాలిపోకుండా ఒక మూత పెట్టేసుకోండి. మూత పెట్టకుండా అలాగే వదిలేసామంటే పైన గోధుమ పిండి మొత్తం చెక్కులు చెక్కులు కడుతుందండి. సో ఇలా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండిని సపరేట్గా తీసుకొని మిగిలిన గోధుమ పిండికి కూడా మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. సపరేట్గా తీసుకున్న గోధుమ పిండిలో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. మనం గవ్వలు ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో అంత బాల్స్ అయితే చేసుకోవాలండి. బాల్స్ మరీ పెద్దగా చేసుకోకూడదనమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా చేసుకున్నా పర్లేదు, అంతకంటే ఇంకా చిన్నగా చేసుకున్నా పర్లేదండి. నేనైతే కొద్దిగా మీడియం సైజులోనే గవ్వలు చేస్తున్నానండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా మొత్తం బాల్స్ అయితే చేసి పెట్టేసుకోండి.
గవ్వలు చేసుకునేటప్పుడు ఇదొక్కటేనండి పెద్ద ప్రాసెస్, మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గవ్వలు చేసుకోవడం కోసం మనం మామూలుగా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఏంటైనా స్ట్రైన్ చేసుకోవటానికి గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె పైన మనం చేసుకున్న బాల్ని పెట్టేసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ ఫ్లాట్గా ప్రెస్ చేసేసి తర్వాత ఒకవైపు నుంచి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చామంటే గవ్వ షేప్లో అయితే వస్తుందండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ దానిపైన ఒక ఉండ పెట్టేసి మొత్తం ఫ్లాట్గా చేసేయాలి. తర్వాత ఒక కొన నుంచి ఇంకొక కొన వైపుకు ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చేసుకుంటూ వచ్చామంటే గవ్వ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ గవ్వలు చేసేటప్పుడు పిండి కనుక స్ట్రైనర్కి అంటుకుంటూ ఉన్నట్లయితే కనుక స్ట్రైనర్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి, అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుందన్నమాట. సో ఇలాగే మిగిలిన బాల్స్ అన్నింటిని కూడా గవ్వల్లాగా చేసేసుకోవడమేనండి. చూశారు కదా గవ్వలు ఎంత బాగా వస్తున్నాయో. మనం గవ్వల పీట కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. ఇలా సింపుల్గా స్ట్రైనర్తోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే పని అయితే తొందరగా అయిపోతుందండి. చూశారు కదండి గవ్వలు ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే పిండి ముద్దలు అన్నింటినీ గవ్వల్లాగా చేసేసుకోవాలి. ఇలా గవ్వలు చేసుకుంటూనే ఫైనల్గా కొద్దిగా పిండి మిగిలిపోయినప్పుడు గ్యాస్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని లో ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మిగిలిన పిండితో కూడా గవ్వల్లాగా చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను తీసుకున్న గోధుమ పిండికైతే ఇన్ని గవ్వలైతే వచ్చాయండి. ఆయిల్ కొద్దిసేపటికైతే లో ఫ్లేమ్లో బాగా హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని హీట్ అయిందంటే కనుక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలనైతే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం గవ్వల్ని ఆయిల్లో వేసుకునేటప్పుడు ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోవాలండి. మనం ఆయిల్ తీసుకునే క్వాంటిటీని బట్టి గవ్వలు కూడా వేసుకోవాలన్నమాట. గవ్వలు వేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఎక్కువ బుడగలు బుడగలుగా వస్తాయండి. సో గవ్వల్ని గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే గవ్వల్ని బాగా ఫ్రై చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే గవ్వలు లోపలి వరకు ఉడికి మంచి క్రిస్పీగా వస్తాయన్నమాట. సో కొద్దిసేపు గరిటెతో ఇలాగే అన్ని వైపులకు తిప్పుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే గవ్వలైతే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇంకా మీరు గమనించినట్లయితే ఆయిల్లో బుడగలు కూడా తగ్గిపోతాయండి. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత గవ్వలన్నింటిని తీసుకొని సపరేట్గా పెట్టేసుకోండి.
ఖచ్చితంగా గవ్వల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే గవ్వలు లోపలి వరకు ఉడికి పచ్చి పచ్చిగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఒక వాయ గవ్వలు కాగిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా గవ్వలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గవ్వలు ఫ్రై చేసుకున్న ఎమ్మటే వేడి మీద కొద్దిగా మెత్తగానే ఉంటాయండి. అవి చల్లారే కొద్దీ క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మిగిలిన గవ్వలన్నింటిని కూడా ఇలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. గవ్వలన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్లోకి వేసుకొని కొద్దిసేపు గాలికి ఆరనివ్వాలి. సో ఇలా గాలికి ఆరనిచ్చామంటే గవ్వలైతే కొద్దిగా గట్టిపడతాయండి. గవ్వలైతే కొద్దిగా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. చూశారు కదా గవ్వలు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇలాంటి పిండి వంటలు ఏవైనా చేసుకునేటప్పుడు ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదండి గవ్వలు ఎంత బాగా వచ్చాయో, గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు గవ్వల్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ పైన పాకం పట్టుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కనుక ఒకటిన్నర కప్పు వేసుకున్నా సరిపోతుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను మరీ నిండుగా ఏమీ వేసుకోలేదన్నమాట, కొద్దిగా వెలితిగానే వేసుకున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసి బెల్లంనైతే బాగా కరగనివ్వండి. కొద్దిసేపటికి బెల్లం బాగా కరిగిపోయి ఇలా ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా చిక్కబడుతుందన్నమాట. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత పాకం చెక్ చేసుకోవడం కోసం నీళ్ళల్లో కొద్దిగా పాకం వేసుకొని పాకాన్ని చేత్తో అటు ఇటు అంటూ ఉన్నప్పుడు అది ఉండలాగా ఫామ్ అయిపోవాలండి. అలా ఫామ్ అయిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గవ్వల్ని పాకంలో వేసేసుకోవాలి. గవ్వల్ని పాకంలో వేసిన తర్వాత గరిటెతో పాకం ఇంకా గవ్వలు మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే గవ్వలు పాకం మొత్తాన్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. సో గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. అలాగే చల్లారే కొద్దీ పాకం మొత్తం గట్టిపడ్డం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే గవ్వలు రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత గవ్వలన్నింటినీ మళ్ళీ ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోండి. మనం గవ్వల్ని పాకంలో వేసుకొని కలుపుకున్న తర్వాత గవ్వలన్నీ ఒకదానికొకటి అంటుకుపోయి ఉంటాయండి. సో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా అన్నింటినీ విడదీసుకొని ప్లేట్లో బాగా చల్లారనివ్వండి. అన్నీ విడదీసుకున్న తర్వాత గవ్వలన్నింటినీ ఒక పది నిమిషాల తర్వాత ఆరనిచ్చామంటే గవ్వలైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదా గవ్వలు ఎంత బాగా వచ్చాయో.
నేను చేసింది మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో అయినా కూడా గవ్వలైతే చాలా చాలా బాగా వచ్చాయండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి అన్నమాట. ఇలా చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూశారు కదండి, చాలా సింపుల్గా గవ్వల్ని ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.